नाम ये मुद्दे మేడం గారు నేరుగా మీ దగ్గరకు అధికారులు అందరూ కూడా ఏఈపిఆర్ అందరూ అధికారులు కూడా వేదిక ఇచ్చి మన మండలానికి సంబంధించి మన వేగురికి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఇరవై ఐదో తేదో ఇరవై ఆరో తేదో ఉంది ఆ రోజు ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది దానివల్ల ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టాలని చెప్పి నిర్ణయించుకొని కార్మికులందరినీ మండల కార్మికుల శానిటరీ కార్మికులందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది ఈరోజు ఈ ఈ కార్యక్రమం మీ మధ్యలో జరుపుకోవాలని చెప్పి ఈ ఊరికి రావాలని చెప్పి రావడం జరిగింది మీకందరికీ తెలుసు మనము నిజంగానే వంద రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం అనేది తప్పకుండా ఒప్పుకోవాలి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి లాంటి ఒక విజనున్న ముఖ్యమంత్రి సంక్షేమము అభివృద్ధి సమపాలల్లో మనకి ముందుకి మనల్ని తీసుకోగలరు అని చెప్పి మనందరి నమ్మకం ఆ నమ్మకంతోనే ఆయన మొదట మనకి చెప్పిన విధంగానే తొలి ఐదు సంతకాలు చేయడం జరిగింది అన్నిటికన్నా ముఖ్యమైన అన్నీ ఇక్కడ ఇందాకే చెప్పారు ఇది సుబ్బానాయుడు అని చెప్పారు ఇక్కడ సన్న కారు రైతులు ఎక్కువ అని చెప్పి మీ అందరికీ అత్యంత అవసరమైన ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది అదే విధంగా మనకి పెన్షన్ అవాఖాతలకి ఏడు వేలు ఇవ్వడం జరిగింది మొదటి నెల తర్వాత నుంచి నాలుగు వేలు దివ్యాంగులకి మూడు నుంచి ఆరు వేలు అదేవిధంగా డిసేబుల్ వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈరోజు చెత్త మీద కూడా పన్ను వేసిన గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అది కూడా రద్దు చేయడం జరిగింది చెత్త మీద పన్నుని రద్దు చేయడం జరిగింది అదేవిధంగా రాబోయే రోజుల్లో మీకు దీపావళి కానుకగా ఉచిత సిలిండర్లు ఇవ్వబోతున్నారు అదేవిధంగా నవంబర్ డిసెంబర్లో కల్లా మనకి మహిళలకి ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇవ్వబోతున్నారు మనమందరం అర్థం చేసుకోవాల్సింది ప్రతిపక్షాలు అరుస్తూ ఉన్నారు వంద రోజులు అయిపోయింది ఏం చేయలేదు ఫెయిల్ అయిపోయింది ఫెయిల్ అయిపోయింది ఫెయిల్ అయిపోయిందని ఏమీ ఫెయిల్ కాలేదు వంద రోజుల్లో మనం పక్క ప్రణాళిక చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు మన భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దాలి మన బిడ్డల భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దాలి రాబోయే రోజుల్లో మనం ఇచ్చిన మాటలు ఎలా నిలబెట్టాలి అనుకునేదానికి ప్రణాళిక చేసుకుంటూ జరిగిపోయిన తప్పుల్ని సరిదిద్దుకుంటూ మన బాగోగులు కోరి ఎన్నో అందులో మధ్యలో కొన్ని విపత్తులు వచ్చాయి మీకందరికీ చూసారు విజయవాడ ఎంత మునిగిపోయిందో ఆయన పది రోజులు విజయవాడలో కలెక్టర్ ఆఫీస్లో ఉండి ప్రజలకి ఎంత సేవ చూసారు చేశారో ప్రజల కన్నీళ్లు ఏ రకంగా తుడిచారో వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని తన బిడ్డలుగా భావించి వాళ్ళ విజయవాడ అస్తవస్తవ అయిపోయిన దాన్ని సరితిత్తే అంతవరకు ఆయన నిద్రపోలేదు ఇంటికి పోలేదు మనం ఈ రోజు కలిగి ఉన్నాం కాబట్టి ఎవ్వరు కూడా నిరాశపడద్దు నిరుత్సాహపడద్దు మనకి రాబోయే రోజుల్లో తప్పకుండా మనం చెప్పుకున్న సూపర్ సిక్స్ వస్తాయి అదేవిధంగా మనం ఏవైతే మనకి ముఖ్యమంత్రి గారు ప్రవ ప్రామిస్ చేశారో అవన్నీ కూడా జరిగింది మూడు నెలలే జరగాల్సింది నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు ఉంది కాబట్టి తప్పకుండా మనం ఇవన్నీ చేసుకుంటాం ఎవరు నిరుత్సాహపడద్దు ఇప్పుడే చాలా మంది వచ్చారు అమ్మ మాకు ఇళ్ళ స్థలాలు లేవని రాబోయే రోజుల్లో ఇళ్ళ స్థలాలు ఇల్లు కట్టించడం అదేవిధంగా రోడ్స్ డ్రైనేజ్ సిస్టము ఇవన్నీ కూడా చేస్తాం ఫిఫ్టీన్ ఫైనాన్స్ నుంచి కూడా మనకి యాక్చువల్గా ఇప్పుడే డబ్బులు కూడా వస్తు వస్తున్నాయి పంచాయతీలకి అవి కూడా మనం తప్పకుండా వాడుకుంటాం ఈ రోజు ఇక్కడ రోడ్డు నా చేత ఓపెన్ చేయించారు ఈ ప్రోగ్రామ్కి వచ్చే ముందు ఇది వరకు గత ఐదు సంవత్సరాల్లో ఒక తట్ట మట్టేసి ఒక రోడ్ ఓపెన్ చేయడం జరిగిందా జరగలేదు ఇప్పుడు ఎక్కడైనా కానీ డబ్బులు రాగానే పంచాయతీలో ఆ రోడ్ వేయడమో రైస్ వేయడమో సిల్ట్ తీయడమో ఏదో ఒకటి చేస్తున్నాం అదేవిధంగా నేను కూడా మీకు అండగా ఉంటూ రైతులకి ఇలా ఇవన్నీ ఈ ప్రణాళికలన్నీ సిద్ధమయ్యకే లేట్ అవుద్ది మనము ఇరిగేషన్లో పెట్టి బిల్స్ తీసుకొని మనం చేయడానికి లేట్ అవుద్దని చెప్పి రైతులు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ప్రతి గ్రామానికి కాలువలు తవ్వుకోవడానికి మీకు ఉచితంగా ఫౌండేషన్ తరఫున మెషిన్స్ పంపిస్తున్నాము అవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఒక విధంగా ప్రతి ఊర్లో ఉన్న యువతకి నేను ఈ వేదిక మీద నుంచి ఈరోజు అక్టోబర్ రెండో తేదీ పిలుపునిస్తున్నాను రాబోయే తరాల్లో మీరే ఈ ఊరి భవిష్యత్తు ఈ ఊరు మీ చేతుల్లో ఉంది మీ ఊరిలో పార్టీలకి అతీతంగా యువతంతా చేయగలి చేయి చేయి కలిపి మీ ఊరికి ఏం పని కావాలో ఏ విధంగా అయితే మీ ఊరు అభివృద్ధి చెందుతుందో ఆ విధంగా మీరందరూ కలిసి కట్టుగా నడిచి మీ ఊరిని అభివృద్ధి చేసుకోవాలని యువతికి నేను ఈరోజు నేను పిలుపునిస్తున్నాను ఎందుకంటే నేను ఎలక్షన్స్కి వచ్చినప్పుడు చాలామందిని పిల్లల్ని చూశాను అందరూ యంగ్స్టర్స్ అందరూ యువకులు ఉత్సాహవంతులు చదువుకున్న వాళ్ళు వాళ్ళకి ఈ రోజు పరిస్థితులు ఈ రాజకీయ పరిస్థితులు వాళ్ళకి తెలుసు కాబట్టి మనం ఏం చేస్తే మనం ఎలా మన పెద్దల్ని వాళ్ళకి అవగాహన కొంతమందికి అందరికీ తెలిసి ఉండొచ్చు కొంతమందికి తెలియకపోవచ్చు వాళ్ళని కూడా మీరు ముందుకు తీసుకెళ్తూ ఊరు భవిష్యత్తు కోసం మీరంతా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన శాంతి వర్కర్స్కి మరోసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను